28 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఎవిడెన్స్ బేస్డ్ గల ayurvedic multi speciality hospital KSUSC hospital మన హైదరాబాద్ లో.
Welcome to Suman TV. Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు ఇప్పటివరకు పరిపాలన మీద దృష్టి పెట్టాడు, ఇప్పుడు పార్టీ మీద దృష్టి పెట్టాడు అనుకోవాలి. బలమైన రాజకీయ ముద్ర వేయటానికి not only Andhra, Telangana, పక్కనున్న రాష్ట్రాలు తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అన్ని రాష్ట్రాల్లో సభ్యత్వానికి శ్రీకారం చుట్టాడు. ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు, పార్టీ మీద దృష్టి పెట్టాలని అందరూ చెప్తున్నారు. ఇదే సమయంలో కరెక్ట్గా ఢిల్లీ నుంచి గల్లీ దాకా అన్నట్టుగా ఆయన రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. సక్సెస్ఫుల్ జర్నీలో ఇప్పుడు పార్టీని ప్రక్షాళన చేసే దిశగా ముందుకెళ్తున్నారు. సభ్యత్వం, జనసేన సభ్యత్వం మిగతా పార్టీల కంటే విభిన్నంగా ఉంది. పార్టీలో 3 విభాగాలుగా సభ్యత్వం, ఇప్పటికే 2 విడతలుగా సభ్యత్వంలో క్రియాశీలక సభ్యులు 13 లక్షల మంది జనసేన పార్టీకి ఉన్నారు. మరి ఎప్పుడెప్పుడు సభ్యత్వం తీసుకుంటారు, ఎప్పుడు పార్టీ ఆవిర్భావ సభ జరుగుతుంది అనే సమయంలో కరెక్ట్గా శివరాత్రి రోజు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు ప్రజల్ని, నియోజకవర్గంలో ఉన్న సమన్వయకర్తల్ని, తెలంగాణ నుంచి కూడా పార్టీని, జనసేన విధానాలను తీసుకెళ్లే వాళ్ళందరినీ పిలవటం జరిగింది. పిలిచి ప్రతి ఒక్కరికి స్వయంగా ఆయన భోజనం వడ్డించాడు. దాంతోపాటు పార్టీ సిద్ధాంతాల గురించి చాలా చక్కగా చెప్పారు. మురుపెన్నడూ లేని విధంగా ఆర్ఎస్ఎస్ వెరీ వెరీ స్ట్రాంగ్. బీజేపీకి ఆర్ఎస్ఎస్ అనేది ఒక మాతృక. ఆర్ఎస్ఎస్ భావజాలంతో పుణికిపుచ్చుకున్న వాళ్ళే ఈరోజు, ఆ రోజు అద్వానీ గారు కావచ్చు, అటల్ బిహారీ వాజ్పేయి గారు కావచ్చు, ఈరోజు మోదీ గారు కావచ్చు. మరి ఆర్ఎస్ఎస్ అనేది చాలా గ్రాస్ రూట్ లెవెల్లో, బూత్ లెవెల్లో పార్టీ సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తానికి బలమైన శక్తిగా పనిచేస్తూ ఉంటుంది. మరి అన్సంగ్ హీరోస్ ఆర్ఎస్ఎస్లో ఉంటారు, లైఫే సాక్రిఫైస్ చేసే వాళ్ళు ఉంటారు. సేమ్ ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఇప్పుడు 3 విభాగాలుగా సభ్యత్వం pawan kalyan గారు చేపట్టారు. అది ఒకటి ఉద్యమి, 2 సాధక్, 3 ప్రదాత. ఈ 3 విభాగాలు చాలా వైడల్ రేంజ్, అంటే విశాల దృక్పథంతో పార్టీ తెలుగు రాష్ట్రాలకే కాకుండా దేశవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్తానికి ఈ యొక్క పార్టీ సభ్యత్వం అనేది ముందుకెళ్తా ఉంది. మరి pawan kalyan గారు ఇక్కడ వ్యక్తి కాదు, జాతీయ స్థాయిలో మోదీ గారు కూడా పలు సందర్భాల్లో ఎందుకు ప్రశంసిస్తున్నారు, ఎందుకు పార్టీ సిద్ధాంతాలను తీసుకెళ్తున్నారంటే, ముఖ్యంగా చూసుకుంటే సాధక్ పార్టీ పోరాటానికి మరింత బలాన్ని చేకూర్చేలా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళు కొత్త వాళ్ళని పార్టీలో చేర్పించడం ద్వారా పార్టీని మరింత అభివృద్ధిలోకి తీసుకునే వాళ్ళని సాధక్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉద్యమి పార్టీ సిద్ధాంతాలని, పార్టీ ఆలోచనల్ని ప్రజల్లో ప్రబలంగా తీసుకెళ్లే వాళ్ళని ఉద్యమి అని నామకరణం చేశారు. ఇంకొకటి ప్రదాత, అంటే పార్టీకి టెక్నికల్గా కావచ్చు, తర్వాత ఆర్థికంగా కావచ్చు బలోపేతం చేస్తూ ఒకవైపు ఎన్ఆర్ఐలు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, అనేక మంది ఇప్పుడు pawan kalyan యొక్క సిద్ధాంతాల పట్ల ఆకర్షితులై వస్తుంది మనం చూసాం. రామ్ తాలూరి కావచ్చు, ఎన్ఆర్ఐ, ఆయన ఇప్పుడు పార్టీ కీలకమైన IT విభాగాలు కావచ్చు, తర్వాత ఇప్పుడు పార్టీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ ప్రక్షాళన ముందున్నారు. తెలంగాణలో నడిపిస్తున్నారు, ఆంధ్రాలో కూడా వ్యవహారాలు చూస్తున్నారు. ఇంకోవైపు చాలా కీలకమైన వ్యక్తులు ఎన్ఆర్ఐలు, చాలా అంటే తన పుట్టిన గడ్డకి ఏదో చేయాలనే ఉద్దేశంతో, జనసేన భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. ఒకప్పుడు పివి నరసింహారావు గారు బహుభాష క్రౌవిధుడిగా మనం చూసాం. 14 భాషలు వచ్చు, ఇప్పుడు 7 భాషలు pawan kalyan గారికి వచ్చు. ఆ తర్వాత అంత దేశం పట్ల చిత్తశుద్ధితో పనిచేసిన ఏకైక రాజకీయ నాయకుడిగా pawan kalyan గారిని చూడొచ్చు మనం. అదే ఏ విధంగా జనసేన ఒక భవిష్యత్తు మీద బలమైన ముద్ర వేస్తూ ఉంది. స్థిరమైన ఓటు బ్యాంకు, బలమైన కేడర్ని రూపాంతరం చెందడానికి pawan kalyan గారు తీసుకున్న ప్రతి స్టెప్ కూడా చాలా కీలకంగా మారబోతుంది. ఎందుకంటే ప్రధానమంత్రి మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవటంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపీలు చాలా కీలకమయ్యారు. ఒకవైపు బీహార్ కావచ్చు, ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, నితీష్ కుమార్ ఎలా అయితే హెల్ప్ చేశాడో pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు టీడీపీని కలవటం వల్ల ఆ ఎంపీలు కూడా దేశంలో కీలకమైనవి అంటే మరి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ 13 లక్షలు ఉన్న సభ్యత్వాన్ని మరి 25 లక్షలకి తీసుకెళ్తారా? పిఠాపురం వేదికగా వారం రోజుల పాటు ఈ యొక్క సభ్యత్వాలు నమోదు చేయాలని మంగళగిరి ఆఫీస్లో అందరిని పిలిచి ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో 3 విభాగాలు ఇందాక చెప్పినట్టు ఉద్యమి, సాధక్ అండ్ ప్రదాత, ఈ 3 పేర్లు పెట్టి ఈ జనసేన సభ్యత్వాన్ని మీరు గ్రాస్ రూట్లలో తీసుకెళ్ళండి. భవిష్యత్తులో ఆంధ్ర తెలంగాణలతో పాటు, ఎందుకంటే ఇప్పుడే తెలంగాణలో ఖాతా ఓపెన్ చేశారు, 2 సీట్లు మున్సిపాలిటీలో వచ్చింది మనం చూసాం. పక్కనున్న తమిళనాడులో, కర్ణాటకలో, మహారాష్ట్రలో కూడా మనం భవిష్యత్తులో పోటీ చేయబోతున్నాం. కొంతమంది, చాలామంది యువతని ఈ దేశానికి అందించాలి, పార్లమెంట్లో కూడా కూర్చోబెట్టాలనేది ఆయన తలంపు బలంగా కనపడతా ఉంది. కాబట్టి pawan kalyan గారు ఇప్పుడు దక్షిణ భారతదేశంలో మోస్ట్ పవర్ఫుల్ పొలిటికల్ లీడర్గా, ఎన్డీఏలో కీలకమైన వ్యక్తిగా ఎమర్జ్ అయ్యారు. ఆల్రెడీ హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అని చెప్పి 100 కోట్ల మంది హిందువులుగా ప్రతినిధిగా కనపడుతున్నాడు. దేశ సౌభాగ్యం కోసం మోదీ గారు చేస్తున్న దాన్ని ప్రతి పనిని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఆశలు అడియాసలు అయిపోయి అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. పోలవరం పూర్తవుతుంది, రాజధాని పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు 4 దశాబ్దాల అనుభవం చంద్రబాబు నాయుడు గారితో, యువ నాయకుడు లోకేష్తో కలిసి రాబోయే 15 సంవత్సరాలు మేమే అని అంటున్నారు. కాబట్టి ఇప్పుడు వరకు ఆయన శాఖల మీద పూర్తి పట్టు సాధించి భారతదేశంలోనే గ్రామీణాభివృద్ధిలో పంచాయతీరాజ్లో ఫస్ట్ ప్లేస్ తీసుకొచ్చారు. ఇప్పుడు పార్టీ మీద ఎప్పుడు ప్రక్షాళన, పార్టీలో విరోధులుగా కొంతమంది వచ్చి వాళ్ళ వాళ్ళ చెడ్డ పేరు వస్తుంది, వాళ్ళ మీద విచారణ చేసి వాళ్ళని తక్షణ పార్టీ నుంచి పంపించే పనిలో ఉన్నారు. అదే సమయంలో పార్టీని బతికించి పార్టీ కేడర్ని బలమైన ముద్ర వేయడానికి pawan kalyan గారి సభ్యత డ్రైవ్ చేయటం ఏదైతే ఉందో, పలు పార్టీలు, చాలా మేధావులు, దశాబ్దాల తరబడి అనుకున్న పార్టీలు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఒక పార్టీ రాజకీయ పార్టీ ప్రజలకు సేవ చేసే పార్టీ కాదు. ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ప్రజల కోసమే వాళ్ళ జీవితం త్యాగం చేసే విధంగా ఉండాలి, అంతేగాని డబ్బు కోసం కాదు. అటువంటి pawan kalyan గారి సినిమాలో వచ్చే డబ్బుని పార్టీని నడిపించారు ఇప్పుడు దాకా. మరి ఇంకా నడిపించాల్సిన బాధ్యత ఇంకా యువత మీద ఉంది కాబట్టి నెక్స్ట్ జనరేషన్ కూడా ఒక మంచి ఎగ్జాంపుల్గా ఆయన తీసుకున్న ప్రతి స్టెప్ ఒక నేటి రాజకీయ నాయకులకు ఒక రోల్ మోడల్గా నిలిచిపోతారనేది అక్షర సత్యం.